హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఇవాళ చేపల కూర వండుకుంటున్నామండి. దానికి ముందుగానే చేపలు బతుకునే తీసుకొచ్చారు. చాలా బాగున్నాయండి. జొన్నలేనివి తీసుకొచ్చారు. మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఏదన్నా చిన్న అకేషన్స్ లాంటిది ఇంట్లో ఉన్నా కంపల్సరీ నీసు కూర వాడాలంటే దానికి చేపల కూర మించింది ఏదీ లేదండి. The best అనమాట. కాకపోతే మాసాలు వాటిల్లో ఏం బలం ఉంటుందండి. చేపల కూర అయితే స్కిన్ అలర్జీలు అవి ఇవి రావు, చాలా మంచిగా ఉంటుంది. ఎముకలకి కాల్షియం అంతా బాగుంటుందని చెప్తున్నారు డాక్టర్లు కూడా. అయితే వండేసుకుందాం రండి. ఉల్లిపాయలు క్లీన్ చేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చింతపండు గుజ్జు పక్కన పెట్టేసుకున్నాను. ఒక బాణీలోని అదిగోండి వేపేసుకున్నాను కూడా అప్పుడే గిన్నెలో వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుని వేగిన తర్వాత ముక్కలు వేసేసుకుని ఉప్పు కారం పసుపు వేసేసుకుని కొంచెం కలుపుకోవాలి. అటు ఇటుగా మెల్లిగా ముక్క వేయకుండా కలుపుకోవాలి. ఇప్పుడే రెండు ఉప్పు కారం అవి ముక్కలు పడతాయి. దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చండి, ఒక రకానికి కాదు. చేపల కూర చాలా రకాల. ముందు పులుసు ఉడికిన తర్వాత వేసుకోవచ్చు ముక్కల్ని, లేదా మొత్తం అంతా కలిపించేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత వేరేగా వండుకోవచ్చు. రకరకాలుగా వండుకోవచ్చు అండి. ఎలా వండుకున్నా మన ఆంధ్ర స్టైల్లో వండుకుంటే టేస్ట్ వేరేనండి. ఇదిగోండి కాసేపు ఉప్పు కారం పట్టిన తర్వాత వాటర్ పోసాను. మామూలు వాటర్ పోసిన తర్వాత కలుపుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అవి కొంచెం ఉడుకు పడుతుంది అనగా అప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జుని తీసుకుని ఆ రసాన్ని పిసికి దీంట్లో జాగ్రత్తగా తుక్కు గట్ట బెరళ్ళు గట్ట ఇసుక అలాంటివి లేకుండా క్లీన్గా ఉంచుకుని దీంట్లో పోసుకోవాలండి. చేపల కూర అంటేనే జీలకర్ర, ఎల్లుల్లిపాయ, మెంతులు, చింతపండు పులుసు, ఇదే టేస్ట్ అండి చేపల కూరకి. మనం దీంట్లోని కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. ఇది కూడా పులుసు పోసేసాను కదా, కొత్తిమీర వేసుకున్నానండి. దీంట్లో బెండకాయ వేసుకుంటారు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు, వంకాయ వేసుకుంటారు, రకరకాలండి, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు. నేనైతే బెండకాయ కూడా వేసానండి. ఇదిగోండి గరం మసాలా నేను చెప్పాను కదండి, మెంతులు, జీలకర్ర, ధనియాలు, లాంగ్ మొగ్గలు, యాలక్కాయ కదండి, ఎల్లుల్లిపాయ, ఈ ఐదు మట్టికి మసాలా పట్టేసి వేసానండి. అసలు అది ఉడుకుతుంటేనే ఇప్పుడు భోంచేసేద్దాం అనిపిస్తుందండి. కానీ చేపల కూర వేడి మీద తిన్నంత టేస్ట్ అనిపించదండి. అందుకని చల్లారిన తర్వాత తినాలండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉడికిపోయింది. సర్వింగ్ బౌల్ తీసుకుని మనం ఎవరికైనా సర్వ్ చేసుకోవడమే. కానీ చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నాది కొత్త ఛానల్ కదండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఉంటానండి.